ఎస్,
మీ పేరు?
నా పేరు నందిత.
ఓకే. మీ గురుగారి పేరు?
మా గురుగారి పేరు ఏకే ఏకే రంజు ప్రవీణ.
ఏ కిరణ్ గారు. ఏ ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
సిద్ధి వినాయక్.
ఓకే. ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫామ్ చేశారా?
చేసాం
చేశారా?
చేసాం కదా.
చేశాను.
Very good. ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
సెవెన్.
అచ్చా, ఎలా అనిపించింది ఈరోజు మీ ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు, అందరు మెచ్చుకున్నారు మీ పర్ఫార్మెన్స్కి, మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా బాగా అనిపించింది చేసినందుకు.
ఓకే ఓకే. ఏ క్లాస్ అవుతున్నారు?
సెవెన్.
అచ్చా, స్కూల్లో ఇంకా ఫంక్షన్స్లో ఎక్కడైనా డ్యాన్స్ చేశారా? అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకున్నారు పెద్దయ్యాక? డాక్టర్ ఏమైనా ఏమైనా అనుకోలేదా ఇప్పుడు? అచ్చా, స్కూ లాస్ట్ ఇయర్ స్కూల్లో మీరు ఏ ర్యాంక్లో పాస్ అయ్యారు? అచ్చా, ఇంకా గురుగారు ఏ విధంగా ఇస్తారు మీకు ట్రైనింగ్?
గురుగారు చాలా బాగా ఇచ్చారు ట్రైనింగ్.
ఓకే. ఇంకా పేరెంట్స్ హెల్ప్ ఎలా ఉంది మీకు?
పేరెంట్స్
హెల్ప్ ఎలా ఉంది మీకు?
చాలా బాగా హెల్ప్.
సూపర్. సార్, మీది కూడా ఒక మాట ఉండాలి.
చెప్పండి.
పాపగారు ఇంత చిన్న వయసులో ఇంత గొప్ప వేదిక మీద పెద్దల చేతి మీద అవార్డు తీసుకోవడం జరిగింది. యాజ్ ఏ ఫాదర్గా మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. గురువు గారు కూడా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, షాద్ నగర్ నుంచి.
మేము షాద్నగర్ నుంచి రావడం జరిగింది.
ఈ రంగంలోకి పాపగారికి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
తీసుకెళ్దామని ఆశ ఉంది.
సూపర్. ఈ అవకాశం ఇచ్చిన ఈ మహిత ఆర్ట్స్ వాళ్ళకి కానివ్వండి, గురుగారికి, మహతి ఆర్ట్స్ వాళ్ళకి, సంస్థకి, గురుగారికి, ఆర్గనైజర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మహా మహాకి ఆర్ట్స్ చాలా బాగా అరేంజ్ చేశారండి. మేము లాస్ట్ టూ ఇయర్స్ నుంచి వస్తున్నాము వీళ్ళ దగ్గరికి, రెగ్యులర్గా వస్తాం.
Okay okay
ఇక్కడ కాచిగూడలో మన అక్కడ ఉంది కదా ఆర్టీసీ క్రాస్ రోడ్లో, అక్కడికి వస్తూ ఉంటాం రెగ్యులర్గా.
okay
ప్రతి ప్రోగ్రామ్కి వస్తూ ఉంటాం.
okay
చాలా బాగా అరేంజ్మెంట్ చేస్తారు.
okay okay thank you sir. Start. మీ పేరు?
నా పేరు జస్విత.
ఎస్.
నేను ఏ క్లా ఏ తరగతి చదువుతున్నానంటే నాలుగో తరగతి చదువుతున్నాను.
ఓకే
మా గురువు పేరు శ్రీలత టీచర్.
ఓకే. చెప్పండి, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
మే నేను మూషిక వాహన డ్యాన్స్లో చేశాను.
ఓకే. ఇంకా ఎక్కడెక్కడ చేశారు స్కూల్లో, ఫంక్షన్స్లో?
ఇంకా ఇంకా స్కూల్లో కూడా చేశాను.
ఓకే. అచ్చా,
ఇది సెకండ్ టైం కూచిపూడి చేయడం.
సూపర్. ఎక్కడి నుంచి రావడం జరిగింది? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
East Anandbagh bus stop.
Super. ఏ క్లా ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
ఫోర్త్.
సారీ. అచ్చా, మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినాక మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు పెద్దాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor.
Very nice. ఈరోజు ఎలా అనిపించింది? మీరు పర్ఫామ్ చేస్తుంటే చాలా బాగా నచ్చింది అందరికీ, బాగా బాగా చేశారన్నారు, ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇచ్చారంట అన్న అన్నారు చాలా మంది వేరే గురువులు కూడా. అయితే మీకు ఇది వింటుంటే ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపించింది.
Very nice, very good.
మీ పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంది మీకు? వాళ్ళ హెల్ప్ ఎలా ఉంది?
మా పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా బాగుంది.
అచ్చా, గురుగారు ఏ విధంగా ఇస్తున్నారు మీకు ట్రైనింగ్?
చాలా బాగా ఇస్తున్నారు.
అచ్చా, లాస్ట్ ఇయర్ మీ స్కూల్లో ఏ ర్యాంక్లో పాస్ అయ్యారు? సూపర్. ఇప్పుడు ఫస్ట్ టైం ఫస్ట్ ర్యాంక్లో అవుతారు కదా? ఓకే, మీకు డ్యాన్స్లో ఏ డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకున్నారు మీరు? కూచిపూడి, ఇంకా?
కూచిపూడి,
వెరీ గుడ్. ఇంకా?
వెస్ట్రన్,
వెస్టర్న్. అచ్చా, డ్యాన్స్ కాకుండా వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది మీకు? Swimming, drawing, painting.
drawing, painting.
Okay, super. Sir, పాపగారు ఇంత చిన్న వయసులో ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసి ఇంత గొప్ప వేదిక మీద పెద్దల చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది. యాజ్ ఎ ఫాదర్గా మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది.
ఓకే,
ఆ, మా పాప fourth standard చదువుతున్నారు present.
yes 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 sir.
And actually we grab that she is dancing very well, so that we are encouraging our daughter into that classical dances.
Okay okay
So in future also we are going to do encouragement, and this is one of it is one of the career she can choose after studies.
super. Yes sir.
So మేము ఆ వేలో మేము ఆమెని సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నాము. చదువుతో పాటుగా క్లాసికల్ డ్యాన్స్ కూడా ఆమెని ఎంకరేజ్ చేద్దామని. సో ఫ్యూచర్లో అది ఒక పార్ట్ టైం జాబ్గా ఆమెకి ఒక యూజ్ అవుతుంది.
ఎస్,
అండ్ ఒక మన కల్చర్ని కూడా కొంచెం మనము రిమైండ్ చేసుకున్నట్టుగా ఉంటుంది.
కాపాడుకున్నట్టు. ఎస్
అండ్ అది కూడా కాపాడుకున్నట్టుగా ఉంటుంది కల్చర్ని.
ఎస్.
సో ఆమె వేరే వాళ్ళకి ఇంకా నేర్పిస్తే మే- వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థ వారికి, ఆర్గనైజర్స్కి, గురుగారు.
మహతి ఆర్ట్స్ క్రియేషన్స్, ఇది మేము సెకండ్ టైం ఇక్కడికి రావటము.
ఓకే
వారు ఒక వన్ ఇయర్ నుంచి మేము కోచింగ్ నేర్చుకుంటున్నాం మా పాప.
ఓకే
సో వారు కూడా చాలా అంటే కాన్సన్ట్రేటెడ్గా నేర్పిస్తున్నారు ఆ పాపకి.
okay ఓకే
అండ్ వేరే వాళ్ళు కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు.
okay
So we are really thanking to Mahathi Arts Creations. Thank you, thank you.
thank you so much sir. Super.